పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వంగవీటి రంగ అని బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు చినగంజాం మండలం సోపిరాలలో వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని వంగవీటి రాధ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆవిష్కరించారు వంగవీటి మోహనరంగ వర్దంతి సందర్బంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం రంగా జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ను ప్రారంభించారు కేవటం మూడు మూడున్నర సంవత్సరాల పాఠశాల శాసనసభ్యులు కింద ఉన్నారు కానీ మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్పంటే వాళ్ళందరికీ రంగగారు అభిమానులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా రంగా గారి ఆచార సాధన కోసం మనందరూ కలిసి ఉండాలని చెప్పని తీసుకుంటా ఉన్నారు చాలా మంది ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో వివిధ హోదాల్లో వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళని ప్రజలు ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకెళ్ళరు వారు చేసిన పనుల మూలాన వారు ఎంత నిజాయితీతో వ్యవహరించారో ఎంత స్ఫూర్తి నింపారో దానిని బట్టే ఎక్కువ కాలం ప్రజల మనసుల్లో గుండెల్లో ఒక స్థానం ఉంటుంది దానికి వంగవీటి రంగా గారి జీవితం ఒక నిదర్శనం